Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరితో పాటు మరొక వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను. ఇదైతే సండే vlog అండి, అంటే నిన్నటి వ్లాగే. సండే రోజు మార్నింగ్ అయితే కొంచెం లేట్గానే లేచామండి. ఇంకా టిఫిన్స్ చేయకుండా జ్యూస్ అయితే తాగేసాము. ఇంకా ఇదిగోండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు కాబట్టి లంచ్ అయితే తొందరగానే ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంకా ఈరోజు అయితే గోంగూర పుల్లగూర అయితే చేస్తున్నాను. ఇంకా మటన్ తీసుకొచ్చారండి మా ఆయన, Mutton fry అయితే చేద్దామని చెప్పి అనుకున్నాను. అన్నంలోకి కలుపుకునేకైతే ఈ గోంగూర బాగుంటుందని ముందుగా అయితే గోంగూరని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదిగోండి, గోంగూరలో ఉప్పు, కారం, పచ్చిమిర్చి, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఇంకా కొంచెం ఆయిల్ కూడా వేసుకొని, ఇంకా ఒక ఆనియన్ కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకొని దీన్ని అయితే మూత పెట్టుకుని ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే మనకి గోంగూర అయితే రెడీ అయిపోతుందండి. మీరు కావాలంటే పోపు వేసుకోవచ్చు, లేకపోతే అలా కూడా తినచ్చండి. నేనైతే దీన్ని వేడి వేడి అన్నంలో ఇలా గోంగూర చేసుకుని తింటే మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇంకా దీన్ని 2-3 రోజుల వరకు నిల్వ పెట్టుకుని కూడా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా ఇదిగోండి, గోంగూర అయిపోయిన తర్వాత అదే కుక్కర్ని అయితే ఒకసారి కడిగేసుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, ఇంకా అందులోనే ఆల్రెడీ కడిగి పెట్టుకున్న మటన్ అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడైతే మటన్ ఒక హాఫ్ కేజీ పైన ఉంటుందండి, ఒక 600 గ్రామ్స్ అనుకోండి. ఇలా మటన్ వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 2-3 మినిట్స్ వరకు బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇందులోని నీచు వాసన పోయి కొంచెం బాగా ఫ్రై అవుతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే రుచికి తగినంత ఉప్పు, పసుపు, ఒక స్పూన్ కారం, ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ వేసి ఒక 2 మినిట్స్ వరకు బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులోని ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 to 6 whistles వచ్చే వరకు అయితే దీన్ని ఉడికించుకోవాలండి. మటన్ అయితే మనకి 90% వరకు ఉడికించుకోవాలి. అప్పుడే మనకి ఈ Mutton fry అయితే చాలా టేస్టీగా వస్తుందండి. ఇలా బాగా కలుపుకొని కుక్కర్కి మూత పెట్టిన తర్వాత ఫస్ట్ విజిల్ వచ్చిన తర్వాత మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే మనకి మటన్ మంచిగా ఉడికిపోతుందండి. చాలా సాఫ్ట్గా కూడా వస్తుంది. ఇంకా మటన్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. దాన్ని అయితే పక్కనే దింపేసుకున్నానండి. ఇంకా స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇదిగోండి, జీడిపప్పు అయితే వేయించుకుంటున్నాను. మటన్ ఫ్రైలోకి అయితే కొంచెం వేయించిన జీడిపప్పులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మా ఇంట్లో కూడా చాలా ఇష్టంగా తింటారు. అందుకే ఒక 50 గ్రామ్స్ పైన జీడిపప్పులు అయితే వేసి వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకొని వీటిని అయితే తీసి పక్కన పెట్టుకుంటున్నాను, ఎందుకంటే చివరిగా వేసుకుంటే బాగుంటుందండి, అందుకనే. ఇంకా అదే ఆయిల్లో ఒక 2 చెక్క లవంగాలు వేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక 2 ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి Mutton fry చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ ఆనియన్స్ వేగే వరకు అయితే మనకి మటన్ ఉడికిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకుందాం అని చెప్పి ఇదిగోండి మటన్ అయితే మూత తీసి చెక్ చేసుకుంటున్నాను. ఇదిగోండి మనం వేసిన వాటర్ కూడా ఆల్మోస్ట్ ఎగిరిపోయాయి. ఇంకా మటన్ కూడా మనకి మంచిగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికించుకున్న మటన్ అయితే పక్కన పెట్టుకుని ఈ ఆనియన్స్ అయితే ఇదిగోండి లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చాయి కదా. తర్వాత ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఇందులోని ఆల్రెడీ మనం ఉడికించి పెట్టుకున్న మటన్ ఉంది కదండి, దాన్ని అయితే వేసేసుకుంటున్నాను. ఇలా మటన్ వేసుకున్న తర్వాత ఇందులో వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ ఎగిరిపోయే వరకు అయితే మనం బాగా ఫ్రై చేసుకుంటూ పోవాలి. అంటే ఆల్రెడీ మటన్ అయితే ఉడికించుకున్నాం కదా, సో వాటర్ ఎగిరిపోయే వరకు అయితే ఫ్రై చేసుకుంటే మనకి గ్రేవీ లేకుండా మటన్ డ్రైగా వస్తుంది, ఇంకా చాలా టేస్టీగా కూడా వస్తుంది. ఆల్రెడీ మనం మటన్ ఉడికించేటప్పుడు కొంచెం ఉప్పు కారాలు అయితే వేసుకున్నాం కదా, సో చూసి చెక్ చేసుకొని మళ్ళీ కొంచెం ఉప్పు కారం ఇంకా ధనియాల పొడి కొంచెం గరం మసాలా వేసుకొని ఇంకా కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకొని ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు అయితే ఈ మటన్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చివరిగా అయితే మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న జీడిపప్పులను కూడా వేసుకుంటే Mutton fry అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ Mutton fry అయితే. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుందండి, అంత టేస్టీగా కూడా ఉంటుంది ఈ Mutton fry. వేడి వేడి అన్నంలో అలా కలుపుకొని తిన్నా, చపాతీతో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది ఈ Mutton fry. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాతో కామెంట్లో షేర్ చేయండి. మా ఇంట్లో అయితే అందరికీ బాగా నచ్చిందండి ఈ Mutton fry. కానీ మటన్ని మనం ఎప్పుడు తిన్నా వేడివేడిగా తింటేనే టేస్టీగా అనిపిస్తుందండి. కొంచెం చల్లగా అయిపోతే అంత టేస్టీగా అనిపించదు. కాబట్టి ఎప్పుడు తిన్నా కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే తినండి, చాలా బాగుంటుంది. ఇంకా నేను గోంగూర చేసేటప్పుడే అన్నం కూడా పెట్టేశాను కదండి. ఇదిగోండి అన్నం, గోంగూర, Mutton fry అయితే రెడీ అయిపోయాయి. సో మా లంచ్ కూడా రెడీ అయిపోయింది కదా, సో తినేస్తున్నాం కూడా. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు కదండి, సో తొందరగానే తినేసాం కూడా లంచ్ అయితే. ఇంకా తర్వాత మీషో నుండి అయితే బ్యాగ్స్ ఆర్డర్ చేశానండి. మా పాప బ్యాగ్ అయితే చినిగిపోయింది, సో తను బ్యాగ్ కావాలని చెప్పి మారం చేస్తుంది. సో అందుకే 2 బ్యాగ్స్ అయితే ఆర్డర్ చేశాను. సో నాకు దాంట్లో ఏది బాగుంటే అది తీసుకుందామని చెప్పి 2 బ్యాగ్స్ అయితే ఆర్డర్ చేశాను, స్కూల్ బ్యాగ్స్. ఇంకా కాస్ట్ కూడా 250 రూపీస్ లోపలే ఉందండి. చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. కానీ ఒకటైతే కొంచెం చిన్నదిగా ఉంది, ఒకటైతే కొంచెం పెద్దదిగానే అనిపించింది. అందుకే చూద్దాం ఏది బాగుంటే అదైతే ఆర్డర్ చేసుకుందామని చెప్పి నేనైతే 2 ఆర్డర్ చేశాను. ఇదిగోండి నాకైతే ఈ బ్యాగ్ నచ్చింది.
ఇంకా నెక్స్ట్ అయితే ఇంకొక బ్యాగ్ కూడా ఆర్డర్ చేశాను అన్నాను కదా, అదైతే ఇదే అండి. ఇది అది సేమ్ ఒకేలా ఉంటాయి, కానీ జస్ట్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఇంకా కలర్ కూడా సేమ్ ఆర్డర్ చేశాను. అంటే ఆల్రెడీ బ్లాక్ తీసుకున్నాను ఇంతకుముందు, సో అందుకని చెప్పి ఇప్పుడైతే బ్లూ అయితే ఆర్డర్ చేశాను. ఏది బాగుంటే అది పెట్టుకుందామని చెప్పి. ఇది కూడా బాగానే ఉంది. ఇంకా మనకి బ్యాక్ ల్యాప్టాప్ పెట్టుకోవడానికి కూడా ఉందండి. కానీ మా పాపకి ల్యాప్టాప్ది అయితే అవసరం లేదు కదా, ఇంకా అదైతే వద్దనుకున్నాను. ఇంకా ముందు చూసాం కదా, దానికైతే పాకెట్స్ ఎక్కువ ఉన్నాయండి. పిల్లలకి పాకెట్స్ ఎక్కువ ఉంటేనే ఇష్టపడతారు కదా. సో మా షాజు కూడా నాకు అదే నచ్చింది అన్నది. సో అందుకే ఫస్ట్ అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే మా పిల్లలు మా ఆయన పైకి వచ్చామండి టెర్రస్ పైన. ఇంకా ఇక్కడైతే వాళ్ళు ఆడుకుంటున్నారు, దాగుడు మూతలు అయితే ఆడుతున్నారండి. మా పిల్లలకి ఆడుకోవడం అంటే చాలా ఇష్టం, ఇంకా ఈ ఆటలు అయితే చాలా ఇష్టం. ఇంకా మా ఆయన పిల్లలు అయితే ఆడుతున్నారు, నేనైతే వీడియో తీస్తున్నాను. అంటే నేను కూడా ఆడానులేండి, కానీ ఇంకా వీడియో కూడా తీయాలి కదా, సో ఇలా అయితే తీస్తున్నాను. ఇలా కాసేపు ఆడుకుంటూ ఇంకా కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. ఇంకా తర్వాత కిందకైతే వచ్చేసాము. అప్పటికి 5, 5:30 అయిపోయింది టైం. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలకి పాలు కూడా ఇవ్వాలి, ఇంకా నేను కూడా టీ తాగాలని చెప్పి ముందైతే పాలు వేడి చేసి పిల్లలకైతే ఇచ్చేసానండి. ఆడి కూడా అలసిపోయారు కదా, సో కొంచెం ఎనర్జీ రావాలని చెప్పి. ఇంకా తర్వాత నేనైతే టీ చేసుకుంటున్నాను. ఎందుకని టీ ఎంత బాగా మసిలితే అంత బాగుంటుంది నాకైతే. ఇంకా మార్నింగ్ టైమ్స్ తాగుతలేను కాబట్టి ఈవినింగ్ అయితే పక్కా టీ అయితే ఉండాల్సిందండి. మీలో ఎంతమంది టీ లవర్స్ ఉన్నారో నాతో కామెంట్లో షేర్ చేయండి. నాకైతే టీ స్ట్రాంగ్గా ఉంటేనే నచ్చుతుంది, మీకైతే ఎలా నచ్చుతుందో నాతో కామెంట్లో షేర్ చేయండి. మా ఆయన అయితే బ్లాక్ కాఫీ తాగారండి. ఇంకా నేనైతే టీ కొంచెం ప్రశాంతంగా తాగుదామని నేనైతే నా టీనైతే ఇదిగోండి ఇలా కూర్చొని ప్రశాంతంగా తాగుతున్నాను. ఇంకా అప్పటికి ఈవినింగ్ అయిపోయింది కదండి. ఇంకా డిన్నర్కి అయితే చపాతీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ సండే వస్తే చాలు అసలు టైం ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు. మార్నింగ్ లేచే వరకు సగం డే అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా సగం డే ఏకి నైటే అయిపోతుంది.
ఇంకా నైట్ డిన్నర్కి అయితే చపాతీ చేస్తున్నాను. Mutton fry ఉంది కదండి, దాంట్లోకి చపాతీ బాగుంటుంది కదా అని చెప్పి. అయినా మేమైతే నైట్ టైమ్స్ రైస్ అయితే తినమండి. ఆల్మోస్ట్ చాలా వరకు టిఫిన్స్ లేకపోతే చపాతీ ఇలానే ప్రిఫర్ చేస్తాము. సో అందుకే చపాతీ అయితే చేసేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ డిన్నర్ అయితే ఎంత అర్లీగా తింటామో మనకి అంత మంచిదని చెప్పి అందరూ అంటున్నారు కదా. సో నేను డైట్ స్టార్ట్ చేసినప్పటి నుండి అర్లీగానే డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తున్నానండి. నా డిన్నర్ టైం అయితే బిఫోర్ 7 అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా పిల్లలు మా ఆయన అయితే బిఫోర్ 8 అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మా పిల్లలకి కొంచెం ఆయిల్ వేసి చపాతీ చేశాను. నేనైతే ఆయిల్ లేకుండానే చపాతీ తినేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు vlog అయితే మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.